హాయ్ అండి, welcome back our channel RP home style cooking and vlogs. ఈరోజు టేస్టీగా ములక్కాడ చికెన్ ఎలా చేయాలో చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కల్ని సాఫ్ట్గా మగ్గించాలి. ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత మీడియం సైజులో ఉన్న 2 టమాటాలు కట్ చేసుకుని ఇది కూడా వేసుకుని బాగా కలుపుకుంటూ సాఫ్ట్గా మగ్గే వరకు మగ్గించుకోండి. క్లీన్ చేసుకున్న ములక్కాయ ముక్కలను కూడా వేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ములక్కాయల్ని మగ్గించుకోవాలి. ఈ విధంగా మొత్తం మగ్గిన తర్వాత ఒకసారి కలిపేసుకుని క్లీన్ చేసుకున్న చికెన్ కూడా వేసుకోండి. ఈ విధంగా చికెన్ కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని మూత పెట్టుకుని ఒక 15 నిమిషాల పాటు ఉడికించండి. ఇలా ఉడికిన తర్వాత అందులోకి వాటర్ వస్తాయి కదా, ఇంకిన తర్వాత పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, కారం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మరొక 5 నిమిషాల పాటు ఉప్పు, పసుపు, కారం మొత్తం ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోండి. ఈ విధంగా మగ్గిన తర్వాత అందులోకి నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాసు లేదంటే గ్లాసున్నర నీళ్లు పోసుకొని బాగా కలిపేసుకొని ఉడికించుకోండి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, అర స్పూన్ వరకు జీలకర్ర పొడి, అర స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఈ విధంగా ఉడికిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీ అయిన ములక్కాడ చికెన్ కర్రీ రెడీ. టేస్టీ టేస్టీ అయిన ములక్కాడ చికెన్ కర్రీ రెడీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.